మేఘ్నా నీకో సర్ప్రైజ్.
ఏంటి అది?
మరి నాకేమిస్తావు?
నీకేం కావాలంటే అది ఇస్తాలే గాని ముందు ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పు. ఇది నీకెలా వచ్చింది?
అదంతా నీకెందుకు నువ్వైతే హ్యాపీనేగా నాకేం కావాలన్నా ఇస్తానన్నావుగా మీ ఇద్దరు లవ్ సక్సెస్ అవ్వడం కావాలి.
సారీ రే మామా హలో నిన్నే మావా నీ ఫోటో ఏంటి తెలీదురా ఆ అమ్మాయి డైరీ నుంచి కింద పడింది అమ్మాయి డైరీలో నీ ఫోటో ఉండడం ఏంటి మావా అసలు ఆ డైరీలో ఏముందో చూద్దాం కదా.
సరే సీనియర్, క్లాస్కి లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి.
అప్పుడేనా? కొంచెం సేపు ఉండొచ్చుగా కాఫీ.
కానీ ఇప్పుడు కాదు, ఆఫ్టర్ కాలేజ్.
ఎస్.